క్రమశిక్షణతో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. క్రమశిక్షణతో చదివి ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి ఎదగాలని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. మాజీ మంత్రి రాజేశం గౌడ్ మనవరాలు సమీరా పుట్టినరోజు వేడుకలను సేవాభారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాల్మీకి ఆవాసంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ గత ముప్పై రెండు సంవత్సరాలుగా గ్రామీణ నిరుపేద విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తూ ఉచిత వసతి, ఇతర సౌకర్యాలు కల్పిస్తూ ఎంతోమంది విద్యార్థులను ఉన్నతంగా ఎదిగేలా తీర్చిదిద్దిన ఆవాస నిర్వాహకులను అభినందించారు. విద్యార్థులు కష్టపడి చదివి జీవితంలో ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజేశం గౌడ్ కుటుంబ సభ్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్ జిఆర్ దేశాయ్, గుడాల రాజేష్, మానాల కిషన్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణంలోని వాల్మీకి బాలుర ఆవాసంలో ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు శ్రీ రాజేశం గౌడ్ గారు, వారి సతీమణి మేడం గారు, వారి కుటుంబ సభ్యులు, మిత్రులు, ఈ ప్రాంత పెద్దలు, వాల్మీకి ఆవాసం బాధ్యులు, దాతలు, పాత్రికేయ మిత్రులు అందరు కూడా సమక్షంలో ఈరోజు వారి మనవరాలు పుట్టినరోజు ఇక్కడ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఆ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు రాజేశం గౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. సంతోషం. ఎందుకంటే జన్మభూమి ఒకటి ఉంటుంది, కర్మభూమి ఒకటి ఉంటుంది. వారి కూతురు ఇక్కడ బాగా చదువుకొని, అల్లుడు వాళ్ళు అమెరికాలో పోయి బాగా స్థిరపడ్డా కానీ ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి అటు మా స్వగ్రామమైన అంతర్గామలో గుడికి లక్ష రూపాయలు ఇవ్వడమే కావచ్చు, వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఈనాడు అమెరికాలో ఉన్నా కానీ వారి మనవరాలు సమైరా పేరు మీద ఇక్కడ ఒక సహపంక్తి భోజనం వాల్మీకి ఆవాసం విద్యార్థులతోటి ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచన వచ్చిన రాజేశం గౌడ్ గారి అమ్మాయికి, అందరి పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమైరాకు జన్మదిన శుభాకాంక్షలు. ఇంతకుముందే చిన్నారుల నోటి నుంచి వారు శ్లోక రూపంగా చెప్పారు, అశోక్జీ చెప్పారు, బాలవాక్కు బ్రహ్మవాక్ అని. వాళ్ళ రూపంలో ఆ చిన్నారి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని శ్లోక రూపంగా చెప్పినట్టు మేమందరం కూడా ఆ సమైరా బాగా చదువుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మా రాజశేఖర గౌడ్ గారి లాగా బాగా చేయాలని చెప్పి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక మంచి అవకాశం ఈరోజు ఈ ఆవాసానికి రావడం. చాలాసార్లు వస్తూ ఉంటాం, కానీ ఈరోజు ఒక కుటుంబ సభ్యులు లాంటి వారైనా మా ఊరికి చెందిన ప్రముఖ పెద్దలు, ఈ రాష్ట్రంలో న్యాయశాఖ మంత్రిగా, హౌసింగ్ మినిస్టర్గా, మన జిల్లాకు జడ్పీ చైర్మన్గా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా విశేష సేవలు అందించి జగిత్యాల ప్రాంతానికి కూడా నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, వారు చేసే కూడా ఎక్కువ చెప్పుకోలేదు. ఒక ఇండ్ల మంత్రిగా పేదవాళ్ళకి ఎన్నో ఇండ్లు వచ్చినా ఇచ్చిన ఘనత వారి ఇవాళ టీఆర్ నగర్ కావచ్చు, ఆంధ్రగాడ కావచ్చు, ఇక్కడ జగిత్యాల పట్టణంలో housing board లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకు బ్రహ్మాండమైన కాదు. ఇవాళ ఇది ఒక ఆదర్శమైంది.
రూమ్లు హాలే కాదు, వీళ్ళకు ఒకరోజు భోజనం పెట్టగలిగినా రెండు రోజులు పెట్టగలిగినా చాలా గొప్ప విషయం అని చెప్పి ఆ విషయం వస్తే మా అమ్మాయి ఇప్పుడే ఫోన్ చేసింది. ఈరోజు ఆయన కొద్దిగా హెల్త్ బాగాలేదని అనుకుంటే తన ఇంటికి పోదామంటే మెడికల్ అలా కలుసుకుందాం అనుకున్నాం, ఇలా కలుసుకున్నాం. అయితే ఎందుకు నేను ఇదంతా చెప్తున్న స్టోరీ అంటే, మీలో వాళ్ళ నాన్నలాగా మంచి వకీలన్న కావాలి, లేకపోతే ఇక్కడలాగా డాక్టర్ లాగా డాక్టర్ అయిన తర్వాత ఎమ్మెల్యే లాగా ఇంకెంత ఫ్యూచర్గా కావాలి. మేమేదో తప్పు అనుకోరు, మీ వెనుక ఎవరో ఒకరు అక్కడ దేవుడు ఉన్నాడు, అలాగా చేయవలసిన అవసరం ఉందని నేను చెప్తున్నాను. మీరు తప్పనిసరి ఫాలో ఆయన కూడా మున్సిపల్ చైర్మన్ దేశాయ్ చైర్మన్ అయ్యిండు. నాకు కూడా మరి అనుకూలంగా కలిసి వకీలై జిల్లా చైర్మన్ మినిస్టర్ అయినా మీరు చదువుకొని ఒక మంచి కలెక్టరు డాక్టరు మంచిది కావాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి మా అమ్మాయి ఆమె అమ్మాయి మనవరాలు కూడా ఏం గిఫ్ట్ కావాలంటే నాకు ఎవరికన్నా స్టూడెంట్స్కి ఏమైనా సాయం చేయమని చెప్పింది. చిన్న పిల్లనే, ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయితే అలా ఒక మంచి భావన ఉన్నప్పుడు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా ఎమ్మెల్యే గారు కూడా నేను మనవేస్తున్నా, మా రవీందర్ కూడా మా ఊరే కాబట్టి లక్ష రూపాయలు ఎల్లమ్మ మన ఆంజనేయ స్వామి టెంపుల్ పంపించింది ఎప్పుడో స్టార్టింగ్లో. మళ్ళీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చెప్తే మా కొడుకు కూడా డాక్టరు ఇంజనీరు, ఊరు కోసం కానీ బయట కోసం కానీ తప్పనిసరి చెప్తారు. ఎందుకు చెప్తానంటే ఫస్ట్ మా ఊళ్ళు వేయాలి, తర్వాత బయట వేయాలి.
ఏ రకంగా చేస్తారు. అలాగే మా ఎమ్మెల్యే గారు ప్రతి దానిలో ఆ చెప్పకుండా అంటే గవర్నమెంట్ డబ్బు రాకుండా కొంత సహాయం చేసుకుని పోతుండ్రు. అది ఒక మంచి విషయం. ఇంత బిజీలో కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టి కన్ను డాక్టర్ అవసరం ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ప్రచారం కోసం కాదు, నేను ప్రెస్ ఫోన్ చేస్తే ప్రెస్ మీట్ ఉన్నాను, ప్రచారం కోసం కాదు, ఇది ఒక మంచి సందేశం పోతే ఇలాగా ఒక మంచి దాతలు ముందుకు వచ్చి తప్పనిసరిగా ఇస్తారు. ఇది మీలో అందరూ కాన్ఫిడెంట్గా మేము ఎవరున్నారు మాకు ఉన్నారు, ఇలాగా ఈ ఆవాస కేంద్రం ఉంది, మేము కష్టపడి పైకి వస్తాం, తర్వాత మేము ఛాలెంజ్ తీసుకొని ఒక మంచి డాక్టర్ అవుతాం, లాయర్ అవుతాం, ఇంజనీర్ అవుతాం, కలెక్టర్ అవుతాం, అలా ఉండాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మేము మీ అందరికీ తప్పనిసరిగా ఉంటాం, గ్యారంటీ ఉంటాం. మీలా ఎగ్జాంపుల్ చూస్తుంటే బుర్ర వెంకటేష్ అని, ఎందుకంటే ఎవరెమ్మెల్యే బిజీ ఉంటారు, జస్ట్ పదకొండు గంటలు చెప్తే ఇటువంటి కార్యక్రమం చెప్పాలి డెఫినెట్ వస్తాను. అంటే వన్ అవర్ లేదు, వేరే ప్రోగ్రామ్.